దావీదు సమస్తమును సంపాదించుకొనెను. రెండవ అధ్యాయము గొడ్డలి పాఠము. రెండవ రాజులు 6వ అధ్యాయము 1 నుండి 7 వచనములు. అనేక మంది తమ జీవితములో ఎల్లప్పుడూ ఆత్మీయ నష్టము పొందుచూనే ఉందురు. అయితే పోగొట్టుకునిన సమస్తమును మనము తిరిగి పొందవలెననియే దేవుడు కోరుచున్నాడని నా నమ్మకము. మనకు ఆయన ఏది ఇచ్చినను మనము దానిని అనుభవించుటకును నిత్యత్వమునకు దానిని ఉంచుకొనుటకై ఇచ్చుచున్నాడు. మనకు ఆయన ఇచ్చిన నిత్య జీవము ఏదో కొన్ని సంవత్సరములకే కాదు కానీ నిత్యమునకే. మరియు మనలోను మన ద్వారాను అది నిత్యత్వమంతయు ప్రవహించవలెననియే. ఈ ప్రవాహము నిండుగా ప్రవహించుకుంటున్నట్లు శత్రువు చేయచూచినను ప్రతి ఆటంకమును తొలగించి కాలమంతా నిండు ప్రవాహముండునట్లు ఆయన చేయగోరుచున్నాడు. మీ ఇండ్లలో కొలాయిల నుండి నిండు ప్రవాహము ఎల్లప్పుడూ ఉండదు. నీటి సప్లైకి కొదువేం లేదు. చెరువు నిండా నీళ్లున్నవి, కానీ గొట్టంలో ఏదో అడ్డుకొనినది. కుళాయి మరమ్మతు చేయు పనివానిని పిలువుము. అతడు ఆ పనిని చక్కగా ఎరిగిన వాడైనందున అడ్డుకొన్న దాన్ని తీసివేయుచున్నాడు. నిరాటంకముగా నీరు తిరిగి ప్రవహించును. కొళాయి కారుట కూడా కలదు. నీరు అనవసరంగా కారిపోవచ్చు, అంతయు వ్యర్థమగుచున్నది. అరిగిపోయిన దానికి బదులుగా మరను బిగించునట్టి వస్తువు క్రొత్తది ఒకదానిని అమర్చినచో కారుట ఆగిపోవును. మా మందిరము వెనుక ఇట్టి కుళాయి ఒకటి ఉండెను. ఏండ్ల కొలది నీరు కారి వ్యర్థమగుచుండెను. బిగించే వస్తువును క్రొత్త దానిని కొని మరలా బిగించుటకు ఎవరునూ శ్రమ తీసుకొనలేదు. ఒకనాడు ఒకరు మమ్మను కనికరించి అరిగిపోయిన వాషర్ను తీసివేసి క్రొత్త వాషర్ను అమర్చగా ఆ కుళాయి కారుట ఆగిపోయెను. కారిపోవచున్న విశ్వాసులు కూడా అనేకులు గలరు. ఏది చూచినా వ్యర్థపరచుచున్నారు. కాలము, డబ్బు, శక్తి సమస్తము పాడు చేసుకొనుచున్నారు. ఈ కారుటను వృధాపరచబడుటను కొన్ని సమయములలో ఒక సులభమైన విధముగా ఆపివేయవచ్చును. నిర్లక్ష్యత వలన గాని బుద్ధిహీనత వలన గాని పోగొట్టుకునిన వాటిని తిరిగి తెచ్చుకొనవచ్చును. ఆత్మీయముగా దేనిని పోగొట్టుకొనినను దానిని తిరిగి పొందవచ్చునని లేఖనము చెప్పుచున్నది. ఇది సాధ్యమేనా అని అనిపించును గాని దేవుని సహాయము చేతను ఆయన కృప వలనను ఆయన వాక్యము ద్వారాను తిరిగి పొందుట సాధ్యమే. రెండవ రాజులు 6వ అధ్యాయం 1 నుండి 7 వచనాలలో ఈ సులభమైన పాఠము నేర్పబడుచున్నది. ఇది ప్రవక్తల శిష్యుల విషయము. ఈ యవన ప్రవక్తలు ఎలీషా యొక్క విద్యార్థులు. వారుండిన స్థలము చాలా ఇరుకుగా నుండినందున అంతకంటే విశాలమైన గృహము కావలసి ఉండెను. దీని నిమిత్తము కలప అవసరమై ఉండెను. కనుక యోర్దాను అవతలనున్న అడవిలో చెట్లు నరుకుటకు వెళ్ళిరి. వారు యవనస్తులుగా నుండినను ప్రవక్తల శిష్యులై ఉండినను తామే బయలుదేరి వెళ్ళక బుద్ధిమంతులైనందున ఎలీషాను కూడా వెంట పెట్టుకొని వెళ్ళిరి. వచనం 3. ఈ ముసలివాడితో మనకు తిప్పలెందుకు? మనకేమైనా సహాయం చేయగలడా? మనం ఎంత దూరం పోయినా మనతో నడవగలడా? మనతో వచ్చినాడంటే అతన్ని మనం ఎత్తుకొని తిరగాలి, భోజన సదుపాయాలు చూసుకోవాలి, చాకరీలు చేయాలి అని అనేక మంది యవనస్తులు అనుకొనున్నట్లు వారు ఆలోచించలేదు. ఎందరో యవనస్తులు తమ తండ్రులకు సేవ చేయరాదని తలంచెదరు. కారణమేమనగా ఈ వృద్ధులకు ఏమైనా ఒక 3వ తరగతికి మించిన విద్య లేదు, ఒక ఇంగ్లీషు పదమునకైనను గుణింపు రాదు, మాకు తెలిసినంత ఈ పెద్దవాళ్ళకి ఏమైనా తెలియనా అని ఈనాటి యవనస్తులు తలంచుచున్నారు. వారి తండ్రులు సునాయాసముగా మాట్లాడజాలరేమో, ఒక్క పదము పలుకునంతలో ఎన్నో నత్తి శబ్దములు చేదురేమో.
ఇలాంటి ముసలయ్యలు ముసలమ్మ దగ్గరకు పోయి మన స్వంత సమస్యలు చెప్పుకోవడం ఎందుకు? ఇట్లు తల్లిదండ్రుల కంటే బంధువుల కంటే తమకే అధిక తెలివితేటలు గలవని ఎంచుట వలన అనేకులు బుద్ధిహీనత వలన తమ యవన జీవితములను పాడు చేసుకొనుచున్నారు. ఈ యవనస్తులైతే కొంత వివేకులే కావున వారితో కూడా ఎలీషాను రమ్మనిరి. వారచ్చట చెట్లను నరుకుచుండగా ఒకని గొడ్డలి తల ఊడిపోయి నీటిలో పడెను. 5వ వచనం. ఇతనికి ఎక్కువ తెలివిలేదేమో, ఆ ఇనుము బిగువుగా ఉన్నదా అని ముందుగానే చూచుకొనలేదు. దాని పిడి బలముగా ఉన్నది లేనిది కూడా పరీక్షించలేదు. అనుభవము తక్కువైనందున దానిని అట్లే ఉపయోగించగా చెట్టు మీద వేసిన మొదటి దెబ్బకే గొడ్డలి తల ఊడి నదిలో పడెను. ఆ నది లోతైనందున అయ్యో నేనేమి చేతును అనుచు ప్రలాపన చేయుచుండెను. ఆ గొడ్డలి తన స్వంతది కూడా కాదు. పని తీరిన వెంటనే వాపసు ఇత్తునని ఎవరి దగ్గరనో అరువు తీసుకొని ఉండెను. ప్రవక్త శిష్యుడైనందున తన మాటను నిలుపుకొనవలెను. అనేకులకు అరువు తీసుకొనుట చక్కగా తెలియను. మంచి మంచి చమత్కారులు. ఏది అరువు తీసుకొనవలనని ఉన్నను ముఖ్యంగా డబ్బు కావాలంటే ఎంతో అమాయకులుగా కనబడుదురు. వెంటనే తిరిగిచ్చేస్తాను, జీతము అందుకొనిన దినమే అని అందురు. ఆ మాట్లాడు విధం చూచి అప్పు ఇచ్చేవాని మనసు కరుగును. పాపం బీదవాడు సహాయం చేయాలి, మంచివాళ్లాగానే కనబడుచున్నాడు, తప్పక మాట ప్రకారం తిరిగిచ్చేస్తాడని ఎంచినవాడు అడిగిన సొమ్ము ఇచ్చును. అయితే ఆడిన మాట వాడు నిలుపుకొనినా గత సంవత్సరము అరువు తీసుకొనిన వస్తువులు ఇంకనూ ఇవ్వలేదు. ఇమ్మని జ్ఞాపకం చేసిన ఎడల మొదటిలో మర్యాదగానే ఏదో చెప్పుదురు, అటు తర్వాత నీకు విరోధులే. అరువు తీసుకొనడం తెలుసును గాని తిరిగి ఇవ్వడం ఎరుగరు. విశ్వాసులు అనేకులు మనశ్శాంతిని, సంతోషమును, తన హక్కులను ఈ విధంగానే పోగొట్టుకొనుచున్నారు. ఇచ్చిన మాట నిలుపుకొనుటలేదు, చేసిన వాగ్దానములను నెరవేర్చుటలేదు, చేసిన అప్పులను తీర్చుటలేదు. అయితే కథలోని యవ్వనస్తుడు తెలివి తక్కువగా గొడ్డలి తలను పోగొట్టుకుని ఉండినను దానిని తిరిగి ఇవ్వలేనని ఉండెను. క్రొత్తది ఒకటి కొని ఇచ్చుటకు డబ్బు లేదు. అందుకిట్లు దుఃఖించుచున్నాడు. అయ్యో ఏమి చేయుదును, అతని ముఖం చూడగలనా? నీ గొడ్డలి జాగ్రత్తగా తిరిగిచ్చేస్తానని చెప్పితినే, ఇప్పుడు అది పోయినదే, ఏమి చేయవలెను? అతనికి కొంత జ్ఞానం ఉండుట చేత తన తోటి యువకుల సలహా అడుగక ఎలీషా యొద్దకు పోయెను. 5-6 వచనములు. నాకెవరైనా సహాయము చేయగలిగితే అది ఎలీషా ఒక్కడే అను విశ్వాసం అతనికి ఉండెను. ఎలీషా యొద్దకు వెళ్ళుటలో తన చేతకానితనము, తన పొరపాటు ఒప్పుకొనెను. గురువుగారు, నా అజాగ్రత్త వలన గొడ్డలి తల పోగొట్టుకున్నాను. అది అరువు తెచ్చిన గొడ్డలి కాబట్టి దాన్ని తిరిగి ఇచ్చేయాలి గురువుగారు. ఇప్పుడు నేనేమి చేయాలో చెప్పండి అనెను. ఎలీషా ఒక చెట్టు కొమ్మను నరికి నీళ్లలో పడవేసెను. గొడ్డలి పైకి లేచి ఒక గడ్డి పరక వలె నీటి మీద తేలెను. ఇట్లు తాను పోగొట్టుకున్న దానిని ఆ యువకుడు తిరిగి పొందెను. ఇది ఒక సులభమైన కథ. అయితే ఆత్మీయముగా మనం పోగొట్టుకున్న ప్రతి దానిని ఎట్లు తిరిగి తెచ్చుకొనగలమో దానిని నేర్పునంత లోతైన అర్థం కలిగి ఉన్నది. ఇది గమనించుదము. ఆ యువకులు ఎలీషాను రమ్మని కోరి వెంట తీసుకుని వెళ్ళిరి. మీరు ఎప్పుడెప్పుడు బయలుదేరి వెళ్ళుదురో, ఎచ్చటెచ్చటికి వెళ్ళుదురో నిజమైన ఎలీషా అయిన యేసుక్రీస్తు ప్రభువును మీ వెంట తీసుకొని పోవుటకు తీర్మానం చేయండి. నీవు ఆశీర్వాదము ఐశ్వర్యము పొందవలనంటే నీ స్వంత శక్తి జ్ఞానము మీద ఆధారపడనే వద్దు. ప్రభువు నీతో రాని ఎడల నీవు ఏది పూనుకొనినను అది వర్ధిల్లదు. మరొక సంగతి, ఏదైనాను పోగొట్టుకుంటివంటే సిగ్గుపడక ఒప్పుకొనుము. ఆ యువకుడు అది నా తప్పు కాదు, ఆ పిడికొయ్య విరిగిపోయి ఉండింది అని చెప్పవచ్చును. కానీ తన తప్పును కప్పుకొనక ఒప్పుకొనెను. జాగు చేయక నీ తప్పులను ఒప్పుకొనుము. నీ బుద్ధిహీనతను అవమానమును కప్పివేయవద్దు. ఇతరుల కడకు వెళ్ళవద్దు. సూటిగా ప్రభువైన యేసుక్రీస్తు యొద్దకే సహాయము కోరుచు వెళ్ళుము. ఆయన పాదములు చేరి నిన్ను నీవు తగ్గించుకొని నీ తప్పులు నష్టములు ఒప్పుకొనుము. అయ్యో నా ప్రభువా, నేనేమి చేతును అని ప్రార్థించుము. నీవు ఎచ్చట పోగొట్టుకుంటివో అక్కడికి క్రీస్తు నిన్ను కొనిపోవనిమ్ము. ఏ రీతిగా దేవుడు నీకు సహాయం చేయుచున్నాడో అది చూచుటకు మనఃపూర్వకముగా సిద్ధపడుము. ఎలీషా నరికిన కొమ్మ సిలువకు సూచనగా ఉంది. మన పాపముల నిమిత్తము ఆ సిలువ మ్రాను మీద ఆయన వ్రేలాడి మన కొరకు మరణించెను. కావున ఆ సిలువ ద్వారానే మనం పోగొట్టుకున్నది మనకు తిరిగి లభించును. ఇనుము తేలగలదా? అయితే ఇనుము తేలెను. ఎలీషా చేతిలో ఇది ఏమంత ఆశ్చర్యకార్యము కాదు. ఇట్లే విశ్వాసము ద్వారా మన జీవితములలో సిలువను ఉపయోగించినచో దాని ద్వారా నష్టములన్నీ సరియగును. ఒక క్రొత్త అనుభవంతోనూ క్రొత్త విశ్వాసముతోనూ ఆ యువకుడు బయలుదేరగలడు. పోయిన గొడ్డలి దొరికెను మరియు అతడు పోగొట్టుకొనిన సంతోష సమాధానములు మరియు జ్ఞానము అతనికి తిరిగి వచ్చెను. ఇదే ప్రకారము దేవుడు నీకు సహాయం చేయునుగాక. ఈ చిన్న సూత్రము జ్ఞాపకముంచుకొనుము. మొదటిగా, ఏ స్థానమందు నీ జీవితములో నష్టము ప్రారంభమాయెనో అది ఆయనకు చూపి ఆ స్థానమును చేరి ఇట్లనుము: అవును ప్రభువా, పలానా పలానా తేదీని పలానా పలానా సమయము ఒక మూర్ఖుని వలె ప్రవర్తించితిని, దానితో నా జీవితంలో ఈ నష్టము ప్రవేశించినది. ఇట్లు ప్రభు దగ్గరకు పోయి ఒప్పుకొనిన ఎడల నీవు పోగొట్టుకునిన సమస్తము సిలువ శక్తి వల్ల నీకు దొరుకున్నట్లు ఆయన నీకు సహాయం చేయును. సిలువ దేవుని యొక్క శక్తి అయి ఉన్నది. అయితే విశ్వాసము అవసరము, సాధారణమైన సజీవమైన విశ్వాసము. దావీదు సమస్తమును తిరిగి తెచ్చుకొనెను. దావీదు పేరు తీసివేసి ఆ స్థలములో నీ పేరు ఉంచుకొనుము. అప్పుడు నీవు పోగొట్టుకొనిన సమస్తమును నీవు ఎవరవై ఉండినను తిరిగి పొందుటను గ్రహింతువు మరియు దానికంటే చాలా అధికముగా కూడా పొందుదువు. మన ప్రభువు మనతోనే ఉన్నాడు. సదాకాలము మీతో కూడా ఉన్నాను అని ఆయన చెప్పి ఉన్నాడు. ఆయన యొద్దకు వెనుదీయక పొమ్ము. నీ కష్టములన్నీ చెప్పుకొనుము. నీవు నష్టపోయినవన్నీ నీవు తిరిగి తెచ్చుకొను నిమిత్తము ఆయన నీకు బదులుగా సిలువ మీద మరణించెనని నమ్ముము.